ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న ఆకు ranapala ఆకు. ఇది మూత్రపిండ రాళ్లను తొలగించడంలో, గాయాలు, దగ్గు, జలుబు, కడుపు నొప్పి, జ్వరం, వాపు, నొప్పులకు దూరం చేసేటటువంటి దివ్య ఔషధం ఈ ఆకు. దీన్ని ఎలా వాడాలంటే కనీసం 2 లేదా 3 ఆకులు తీసుకొని దాన్ని మెత్తగా దంచి 1 లేదా 2 టీ స్పూన్ల రసం తీసుకొని దాన్ని ఉదయం పరిగడుపున మరియు అదేవిధంగా ఎక్కువ మోతాదు 5 mm వరకు ఒకవేళ కనుక రాళ్ళు ఉంటే 2 పూటలు తీసుకుంటే కొద్ది రోజులు అంటే కనీసం మండలం రోజులు అంటే 40 రోజులు మన కనుక మనం ఈ ఆకు యొక్క రసాన్ని తాగితే సేవిస్తే దాదాపుగా 4 నుంచి 5 5 mm వరకు రాళ్లను ఇది కరిగించేస్తుంది. అంతకంటే ఎక్కువ పరిమాణంలో ఉంటే మాత్రం డాక్టర్ సలహా తీసుకోవడం, తదుపరి వైద్యానికి వెళ్ళడం మంచిది. అలాగే ఇంకో ముఖ్య గమనిక ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో ఈ చికిత్సకు కొంచెం దూరంగా ఉండడమే ఉత్తమం.